Praise the Lord. ఈరోజు వాక్యాంశము గలతీ పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియచేయును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారనేది చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? ఏ పాపమైనా నీలో ఏలుబడి చేస్తుందా? ఏలుబడి చేస్తూ ఉన్నా సరే నీవు దాన్ని సరిచేసుకోకుండా ఇంకా ఆ పాపంలోనే కొనసాగుతూ ఉన్నావా? 100% నీ పరిశుద్ధుడిగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. చిన్న పాపం ఏదైనా నీలో ఉన్నా అది పులిపిండితో సమానమేనని నీవు గుర్తించాలి. పరిపూర్ణత సంపూర్ణత అనేవి నీలో ఉంటేనే పరలోకానికి చేరుకుంటావని, నీవు పరిపూర్ణత సంపూర్ణత కల భక్తినే చేయాలని ప్రభు నీ నుండి కోరుకుంటున్నాడు. మంచి పిండితో కొంచెమైనా సరే మరి పులిపిండి కలిసిందనుకోండి, మొత్తం పిండి కూడా పులిసిపోతుంది కదా, అది మనకు తెలిసిన విషయమే కదా. పులిపిండి అనే దాన్ని బైబిల్ ఎప్పుడూ కూడా మరి తప్పుగానే ఎందుకంటే అది ఒక దేవునికి ఇష్టం లేని ఒక కార్యంగానే గమనించాలి మనం. ఎందుకంటే అంత పిండిలో చక్కని పిండి, అది మంచి పిండి, దానిలో కొంచెమైనా పులిసిన పిండిని కలిపేశారనుకోండి, మొత్తం పిండి కూడా పులుపు అయిపోద్ది కదా, పాడైపోతుంది మొత్తం పిండి కూడా, దేనికి ఉపయోగపడదు. కాబట్టి ఇప్పుడు ఎందుకు ఇలా పులిపిండి అనే మాటను ప్రభు చెప్తున్నారంటే, నీ జీవితంలో కూడా, నీ ఆత్మీయ జీవితంలో ఏదైనా సరే చిన్న చిన్న విషయాలుండి ఇది పాపం కాదులే అని నువ్వు కాంప్రమైజ్ అవుతూ ఆ పాపంలోనే కొనసాగుతూ ఉంటే నీ ఆత్మీయ జీవితం అంతా పాడైపోతుంది కదా. కాబట్టి ఏ పాపం నీలో ఉన్నా సరే విడిచిపెట్టమని ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడుతూ ఉన్నారు. మరి దేవుడు నీతో చెబుతూ ఉన్నారు. ప్రభు నీతో మాట్లాడారంటే, వాక్యం నీ దగ్గరకు వస్తుందంటే ఖచ్చితంగా ఆయన సూటిగా నీతో మాట్లాడుతున్నట్లే కదా. కాబట్టి నీ జీవితంలో మార్పు తెచ్చుకుని నువ్వు జీవించాలి. కాబట్టి నీలో ఏ పులిపిండి ఉన్నా విడిచిపెట్టమని, మరి పులిపిండి లాంటి అటువంటి పాపం అన్నమాట ఏదైనా ఉంటే అది పులిపిండితో సమానమే. పులిపిండి కొంచెం ఉన్న ముద్దంతా పులిచినట్లే నీ జీవితంలో నువ్వు చేసే చిన్న పాపం అని అనుకుంటావు, అది కంటి చూపు ద్వారా అవ్వచ్చు, చూడకూడనే చూస్తున్నావేమో, మాట్లాడకూడని మాట్లాడుతున్నావేమో, నీ నోటి వెంట బూతులు సరసోక్తులు వస్తున్నాయేమో, మరి ఇతరులను దూషిస్తూ ద్వేషిస్తూ ఉన్నావేమో, ఏ విధము చేతైనా సరే నీవు మరి ఆ పులిపిండి వంటి మరి ఆ చిన్న పాపమే అని నువ్వు అనుకుంటావు, కానీ అదే పులిపిండిలాగా నీ ఆత్మీయ జీవితాన్ని దెబ్బతీస్తుంది. ఇంతవరకు నువ్వు ఎలాగైతే క్రీస్తులో నమ్మకంగా ఆత్మీయంగా సాగేవో అదంతా కూడా నీ ఆత్మీయ జీవితం పాడైపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పులిపిండి వంటి ఆ చిన్న పాపం ఏది నీలో ఉన్నా ఇప్పుడే విడిచిపెట్టు. నీవు ఏ విషయంలో అయినా సరే తలంపుల ఆలోచనల ద్వారా కూడా పాపము చేయకూడదని, మరి అది పులిపిండితో సమానమేనని వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి మరి కొద్దిగా అయినా సరే నీలో పాపం ఉంటే నీ ఆత్మీయ జీవితం మొత్తం పాడవుతుంది. నువ్వు పరలోకానికి వెళ్ళడానికి అదే అడ్డుబండగా ఉంటుంది. కాబట్టి ఎలాగైతే ఈ పులిపిండిని దూరంగా పాడేస్తామో, పులిసిన పిండి కొంచెమైనా ఈ ముద్దంతా పులుపు చేస్తుంది కాబట్టి నాకు వద్దు ఈ పులిపిండి, దీనిలో కలపొద్దు అని అనుకుంటామో మనం. ఆ పిండి ఎలాగైతే ఫ్రెష్గా ఉండాలని మనం అనుకుంటామో, చక్కగా మరి అది పులవకుండా ఉండాలని మనం ఆశిస్తామో, అలాగే నీ ఆత్మీయ జీవితం కూడా మరి పులిపిండి కలవని జీవితంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆ విధంగా నీలో ఏ పాపము దోషం లేకుండా మరి నీవు ఆయన రాజ్యంలో చేరుకోవాలని ఆయన ఆశపడుచున్నాడు. కాబట్టి ఇప్పటికైనా నీ ఆత్మీయ జీవితం సరిచేసుకో. నీలో ఉన్న పులిపిండి లాంటి పాపాలు తీసివేయి. ఇప్పటికైనా పులిపిండి వంటి నీ పాపాన్ని విడిచిపెడితే సరే సరే, విడిచిపెట్టకపోతే మరి నీకు ఇంకా ఇబ్బంది పడతావు, ప్రభుకు దూరం అయిపోతావు. నువ్వు కనుక విడిచిపెడితే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆయన రాజ్య వారసత్వం నీకు ఇస్తాడు. మరి పొరపాటు చేసే ప్రతి పాపాన్ని కూడా ఆయన క్షమిస్తాడు. నువ్వు పశ్చాత్తాపపడి మరి ప్రార్థిస్తే మరి పరలోకం గొప్ప బహుమానం నీకు ఇస్తాడు. కాబట్టి పులిపిండి వంటి నీ ప్రతి పాపాన్ని ఇప్పుడే నువ్వు విడిచిపెట్టు. ఆమెన్.